అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైన అంశాలను మనం ఈరోజు తెలుసుకుందాం. రీసెంట్గా భారతదేశంలో మళ్ళీ కోవిడ్ అనేది విస్తరిస్తుంది. అయితే ఈ కోవిడ్ని మనకి జీకే కరెంట్ అఫైర్స్ పరంగా ఎలా అడగచ్చు అంటే, Covid N B one point eight point one L F seven, Covid nineteen N B one point eight point one L F seven అనే ఒక వేరియంటు నేడు భారతదేశంలో విస్తరిస్తుందని మనకి అధికారికంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రకటించింది. సో మనకి జీకే పరంగా కరెంట్ అఫైర్స్ పరంగా ఎలా అడగచ్చు అంటే, ఇటీవల భారతదేశంలో విస్తరిస్తున్న కోవిడ్ ఏ రకానికి చెందిందంటే Covid nineteen N B one point eight point one L F seven అనే వేరియంటు భారతదేశంలో విస్తరిస్తుంది. అయితే వాస్తవంగా మొదటిసారిగా ఈ వేరియంట్ అనేది తమిళనాడులో నమోదు చేసుకుంది. కానీ ఎక్కువ కేసులు మాత్రం కేరళలో మరియు రెండవ స్థానంలో మహారాష్ట్ర ఉంది. యాక్చువల్గా ఈ one point eight point one L F seven అనేది తమిళనాడులో మొదటగా నమోదు చేసుకుంది ఈ కోవిడ్ వైరస్ను కేసును రీసెంట్గా. కానీ ఎక్కువగా అయితే కేరళలో నమోదు చేసుకుంటున్న ఈ వైరస్ రెండవ స్థానంలో మహారాష్ట్ర అనేది ఉందని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇది మన కరెంట్ అఫైర్స్ పరంగా అడిగే అవకాశం అనేది మనకి ఉంది. రెండవది, ఇటీవల Bharat I M F International Monetary Fund మరియు వరల్డ్ బ్యాంక్ అనే సంస్థలు ప్రపంచంలోనే అతిపెద్ద జీడిపి కలిగిన దేశాలుగా రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ ర్యాంకులు ప్రకటించాయండి. జీడిపి అంటే తెలుసు మనకు, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్. ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలుగా కొన్ని దేశాలను ప్రకటించింది. అది మొదటి స్థానంలో అమెరికా ఉంది. అమెరికా సుమారు ముప్పై లక్షల డాలర్లు ముప్పై లక్షల డాలర్లతో అమెరికా అనేది ప్రపంచంలోనే మొదటి స్థానం అతిపెద్ద జీడిపిగా నిలిచింది. తర్వాత పంతొమ్మిది లక్షల డాలర్లతో చైనా రెండవ స్థానం నిలిచింది. తర్వాత జర్మనీ అనేది సుమారు నాలుగు పాయింట్ ఏడు నాలుగు నాలుగు పాయింట్ ఏడు నాలుగు లక్షల డాలర్లతో జర్మనీ ఫోర్త్ ప్లేస్లో నిలిచింది. అలాగే four point one nine lakhs డాలర్తో భారతదేశం నాలుగో స్థానం నిలిచింది. ఇక్కడ ప్రపంచంలో అతిపెద్ద జీడిపి అంటే ఫస్ట్ అమెరికా, రెండవది చైనా, మూడవది జర్మనీ, నాలుగవది ఇండియా, ఐదవది జపాన్. జపాన్ను దాటి మనం మనం నాలుగో స్థానంలోకి వచ్చినట్లు ప్రకటించే వరల్డ్ బ్యాంక్ అండ్ ఐఎంఎఫ్ సంస్థలు. అయితే ప్రపంచంలో రీసెంట్గా వరల్డ్ బ్యాంక్ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఏ దేశాలైతే తలసరి ఆదాయము సంవత్సరానికి యావరేజ్గా పద్నాలుగు వేల ఐదు డాలర్లు పద్నాలుగు వేల ఐదు డాలర్లు ఏ పైగా ఏ దేశమైతే సంపాదిస్తుందో తలసరి ఆదాయాన్ని ఆ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చెప్పారు. అయితే భారతదేశం ప్రస్తుత సర్వే ప్రకారము భారతదేశం యొక్క తలసరి ఆదాయం రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం భారతదేశం యొక్క తలసరి ఆదాయం వరల్డ్ బ్యాంక్ సర్వే ప్రకారము రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు అనేది భారతదేశ తలసరి ఆదాయం. కానీ వరల్డ్ బ్యాంక్ ప్రకారం నిర్వచనం ప్రకారం రీసెంట్గా ఏమైనా ప్రకటించిందంటే ఏ దేశాలైతే పద్నాలుగు వేల ఐదు డాలర్ల కన్నా ఎక్కువగా ఆదాయాన్ని సంపాదిస్తే తలసరి ఆదాయాన్ని, ఆ దేశమే తలసరి ఆదాయంలో అభివృద్ధి చెందిన దేశాలుగా వాటిని గణించడము మనం ఇక్కడ చూడవచ్చు. రీసెంట్గా ఐక్యరాజ్య సమితి మే ఇరవై ఒకటో తేదీన అంతర్జాతీయ తేయాకు దినోత్సవం లేదా అంతర్జాతీయ టీడీ టీ టీ డేగా టీ డేగా ప్రకటించారు. యుఎన్ఓ టీ డేగా మే ఇరవై ఒకటిని ప్రకటించారు. అయితే ఈ టీ డేగా ప్రకటించిన రోజున ప్రపంచంలో తేయాకుని ఎక్కువ ఉత్పత్తి చేస్తున్న దేశాలు ఐక్యరాజ్య సమితిలో ఆ యొక్క తేయాకు ప్రదర్శన చేయడం జరిగింది. ఏ దేశపు తేయాకు బెస్ట్ తేయాకు అనేది ప్రదర్శన జరిగింది. అందులో చైనా పార్టిసిపేట్ చేసింది, కెన్యా పార్టిసిపేట్ చేసింది, శ్రీలంక పార్టిసిపేట్ చేసింది, ఇండియా పార్టిసిపేట్ చేసింది. ప్రపంచంలో ఎక్కువగా తేయాకు ఉత్పత్తిలో ఇండియా, కెన్యా, శ్రీలంక అనేవి టాప్ త్రీగా ఎప్పుడూ కూడా ఉంటూనే ఉన్నాయి. అయితే భారతదేశం తరపున ఐక్యరాజ్య సమితిలో ఏ రకపు తేయాకును ప్రదర్శించారంటే ఒకటి అస్సాం టీ, రెండు డార్జిలింగ్ టీ, మూడు నీలగిరి టీ. అంటే నీలగిరి ప్రాంత కొండల్లో పెరిగే, అంటే తమిళనాడు, కేరళ కొండల్లో పెరిగే నీలగిరి టీని ప్రదర్శించారు. పశ్చిమ బెంగాల్లో పెరిగే డార్జిలింగ్ టీని ప్రదర్శించారు. బ్రహ్మపుత్ర లోయలో పెరిగే అస్సాం టీని ప్రదర్శించారు. సో ఈ తేయాకు అన్నింటిలో కల్లా కెన్యా, చైనా, అలాగే శ్రీలంకలో, భారతదేశం అన్ని దేశాల్లో కన్నా బెస్ట్ టీగా మన భారతదేశం చెందినటువంటి తేయాకులకే ప్రథమ స్థానం వహించిందని ఇక్కడ చెప్పవచ్చు. ఏ తేదీన యుఎన్ఓ టీ డేగా, ప్రపంచ టీ డేగా జరుపుతారంటే మే ఇరవై ఒకటో తేదీన మనం జరుపుతాం. అలాగే వార్తల్లో మరో అంశం ఏంటంటే రీసెంట్గా వార్తల్లో కనిపిస్తున్న దీవులు చాగోస్ అనే దీవులు ఉన్నాయి. చాగోస్, ఈ చాగోస్ అనే దీవులు ఈ వివాదాస్పద దీవులుగా చెప్తా మొదటి నుంచి కూడా. ఈ చాగోస్ దీవులు ఏ మహాసముద్రంలో ఉన్నాయంటే హిందూ మహాసముద్రంలో ఉన్నాయి చాగోస్ అనే దీవులు. ఈ చాగోస్ అనే దీవులు వాస్తవంగా మొదటిసారిగా ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఆక్రమించుకోబడ్డాయి చాగోస్ అనే దీవులు. ఫ్రెంచ్ వారి తర్వాత ఆ యొక్క దీవుల్ని బ్రిటన్కి అప్పగించడం జరిగింది. ఆ బ్రిటన్ తర్వాత దాన్ని అమెరికాకు అప్పగించడం జరిగింది. చూసారా, ఫస్ట్ ఫ్రెంచ్ దీవులు బ్రిటన్కి అప్పగించారు, బ్రిటన్ కాస్త అమెరికాకు అప్పగించారు. వాస్తవంగా చాగోస్ దీవులు ఎవరికి చెందినవి అంటే మారిషస్కి చెందినవి. సో ఈ మారిషస్ చెందినటువంటి ఈ దీవులు రీసెంట్గా బ్రిటన్ ఏం చేసిందంటే ఇవి మీ మారిషస్కి అప్పగిస్తున్నాం, సో ఇవి మారిషస్గా చెందుతాయని చెప్పేసి అధికారికంగా ప్రకటించింది. సో మనకి ఎట్లా ఇస్తాడు? ఇటీవల చాగోస్ అనే దీవులు వార్తల్లో నిల్చున్నాయి. ఈ దీవులను ఏ దేశం ఏ దేశానికి బహుకరించింది, ఇవ్వడం అప్పగించడం జరిగిందంటే బ్రిటన్ దేశము మారిషస్కి అప్పగించడం జరిగింది. చాలా ఫేమస్ అయినటువంటి ఒక సైనిక కేంద్రం ఆ చాగోస్ దీవులు, దాని పేరు డిగో గార్షియా. అమెరికా ఈ ప్రాంతాన్ని సైనిక యుద్ధం కోసం వాడుకుంటుంది హిందూ మహాసముద్ర ప్రాంతంలో. డిగో గార్షియా అనే ఒక సైనిక ప్రాంతం, యుద్ధ ప్రాంతంగా వాటిని ఒక సైనిక బేస్ అనమాట, ఆర్మీ బేస్. ఆ డిగో గార్షియా అనే చాగోస్ దీవుల్లో ఉంది. ఆ చాగోస్ దీవులు వాస్తవంగా మారిషస్కి చెందుతాయి.
యాక్చువల్గా ఈ ఈ మారిషస్ లేదా చాగోస్ దీవులు అనేవి ఏ మహాసముద్రంలో ఉన్నాయంటే హిందూ మహాసముద్రంలో ఉన్నాయి. మాల్దీవునికి మాల్దీవులకి దక్షిణ ప్రాంతంలోనే మారిషస్ ఉంటుంది మారిషస్ ఉంటుంది మరియు ఈ చాగోస్ దీవులు ఉంటాయి. బిట్ ఎలా ఫ్రేమ్ చేసుకోవాలంటే చాగోస్ దీవులు అనేవి మనకి ఏ మహాసముద్రంలో ఉన్నాయంటే హిందూ మహాసముద్రం. అవి ఏ దేశాలకి చెందుతాయి అంటే మారిషస్కి చెందుతాయి అని చెప్పొచ్చు. అలాగే రీసెంట్గా మరో పదం ఏంటంటే రీసెంట్గా మనకు కనిపిస్తున్న పేపర్ ఐటమ్స్ రాజా రామన్న అనే అవార్డును, ఒక సైంటిస్ట్ అవార్డు ఇది. రాజా రామన్న అవార్డు అనేది రీసెంట్గా ఎవరికి వచ్చిందంటే డాక్టర్ మనోరమ సుంకరి. డాక్టర్ మనోరమ సుంకరి అనే మహిళకు రీసెంట్గా రాజా రామన్న అవార్డు రావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. రాజా రామన్న అవార్డు ఇటీవల ఎవరికి బహుకరించడం జరిగిందంటే డాక్టర్ మనోరమ సుంకరి అనే మహిళకు ఈ అవార్డును బహుకరించారు. ఏంటి రాజా రామన్న అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో భారతదేశము అణుపరీక్షలు జరిపినప్పుడు మనం బుద్ధుడు నవ్వాడు, బుద్ధా స్మైల్ అని కోడ్ పెట్టుకున్నాం చూడండి. ఆ అణుపరీక్షలు జరిపినప్పుడు ఆనాటి కాలంలో అణుపరీక్షల్లో కొంతమంది మహానుభావులు పార్టిసిపేట్ చేశారు. అందులో రాజా రామన్న అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్. ఆ రాజా రామన్న అనే వ్యక్తి, చిదంబరం అనే ఒక వ్యక్తి ఆనాటి కాలంలో ఉన్న ప్రముఖ సైంటిస్టులుగా చెప్తాం. రెండో అణుపరీక్షలకు అబ్దుల్ కలాం క్రియాశీల పాత్ర వహించారు. మొదటి అణుపరీక్షలు డెబ్బై నాలుగులో జరిగినప్పుడు అప్పుడు రాజా రామన్న గారు మనకి చాలా ప్రాధాన్యత వహించినటువంటి సైంటిస్ట్ అణుపరీక్షల్లో. రాజా రామన్న రీసెర్చ్ సెంటర్ ఎక్కడ ఉంది అంటాడు, ఇండోర్లో ఉంది, మధ్యప్రదేశ్లో ఇండోర్లో ఉంది రాజా రామన్న రీసెర్చ్ సెంటర్. ఆ రాజా రామన్న పేరు మీదుగా ఇచ్చిన అవార్డు రీసెంట్గా ఎవరికి వచ్చిందంటే డాక్టర్ మనోరమ సుంకరికి అవార్డు రావడం జరిగింది. అలాగే రీసెంట్గా ఆ పేరులో ఒక పేరు ఒక ఇది కనిపిస్తుందమ్మా, ఆ పేరు ఏంటంటే పాంతేరా లియో పెర్సికా. పాంతా పాంతేరా లియో పెర్సికా అనేది వార్తల్లో కనిపిస్తుంది. ఏంటి పాంతేరా లియో పెర్సికా అంటే రీసెంట్గా ఇవి ఒక సింహం జాతి, గిరి సింహాలు అంటాం, గుజరాత్లో కనిపిస్తాయి. ఇవి మహిళా సింహ ఇవి మహి మహిళా సింహాలు అనమాట, ఆడజాతి సింహాలు అనమాట. వాటి పేరే పాంతారా లియో పెర్సికా అని పిలుస్తాం. సో రీసెంట్గా వీటి లెక్కలు క్యాలిక్యులేట్ చేశారు. సుమారుగా గుజరాత్లో ఎనిమిది వందల తొంభై ఒకటి పాంతారా లియో పెర్సికా అనే సింహాలు ఉన్నట్లు రీసెంట్గా మనకి భారతదేశం సర్వే చేసి ఇవ్వడం జరిగింది. మనకి వార్తలు అంటాడు పాంతారా లియో పెర్సికా అనేది ఏంటి అంటాడు. వార్తల్లో నిలిచిన పాంతారా లియో పెర్సికా అనేది ఇది ఒక సింహ ఆడ సింహపు జాతి. ఇవి గిర్ గుజరాత్లో ఉన్న గిర్ అడవుల్లో ఇవి కనిపిస్తాయని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. ఇవి ఈనాటి అతి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ మళ్ళీ వేరే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.